సెప్టెంబర్ 4. కావాలి నమ్మకత్వం మరియు పవిత్రత. క్రైస్తవ ప్రేమ ఆచరణలో పెట్టబడే మొట్టమొదటి స్థలం గృహమే. క్రైస్తవ గృహమనేది దేవుని చిత్తప్రకారమైన క్రైస్తవ వివాహంతో ప్రారంభమవుతుంది. దీని అర్థం నమ్మకత్వం మరియు పవిత్రత. వివాహేతర శృంగారం పాపభూయిష్టం మరియు వినాశకరం. వివాహం యొక్క రక్షిత బంధంలో జరిగే శృంగారం వివాహాన్ని సుసంపన్నం చేసేది మరియు దేవుణ్ణి మహిమపరిచేది. అవివాహితులు చేసేది జారత్వమైతే, వివాహితులు చేసేది వ్యభిచారం. కానీ కొత్త నిబంధనలో జారత్వం అనే మాట చాలా రకాల లైంగిక పాపాలను సూచిస్తుంది. దేవుడు జారులకు, వ్యభిచారులకు ఎలా తీర్పు తీరుస్తాడు? కొన్నిసార్లు తీర్పు వారి దేహాల్లోనే వ్యక్తమవుతుంది. అంతిమ తీర్పులో తప్పక వారికి తీర్పు తీర్చబడుతుంది. ఈ పాపాలు చేసిన విశ్వాసులు క్షమించబడవచ్చు గాని పరలోకంలో బహుమానాలు పోగొట్టుకుంటారు. దావీదు క్షమించబడ్డాడు, కానీ అతడు తన వ్యభిచారం యొక్క పర్యవసానాలు రానున్న ఎన్నో సంవత్సరాల పాటు అనుభవించాల్సి వచ్చింది. ఈ రోజుల్లో లైంగిక పాపాలను వినోదంగా చూపించినప్పుడు క్రైస్తవులు వివాహ బంధం యొక్క పవిత్రత కోసం నిలబడాలి. భూమి మీద పరలోకానికి అతి సమీపమైనది దేవునికి అంకితమైన క్రైస్తవ గృహం. అది క్రైస్తవ వివాహంతో మొదలవుతుంది. నేటి వచనం: ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 4 నుండి 7 వరకు.
ఇవి కూడా చదవండి. అపోస్తలుల కార్యములు 15:20, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 24 నుండి 27 వరకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15 నుండి 20 వరకు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:5 మరియు 31, 32 వచనాలు, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం మరియు 22వ అధ్యాయం 14, 15 వచనాలు. చేయాల్సిన పని: మీ ఇంట్లో ప్రేమను చూపించడానికి మీరు చేయగల 3 పనులను రాయండి. మీరు వాటిని చేయడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.